నాన్న, నేను నిన్న విజయవాడ వెళ్ళా. విజయవాడలో నేను లెనిన్ సెంటర్ నుండి బస్ స్టాండ్కి వస్తూ ఉంటే ఆ వారధి ఉంటుంది. ఆ వారధి మీద పూలమ్మే అమ్మ, పిన్నీసులు, రబ్బర్లు, దువ్వెనలు అమ్మే అమ్మ. నేను బస్ దగ్గరకు వచ్చినాక మొక్కజొన్న కంకులు అమ్మే అమ్మని చూసా. అప్పుడు సమయం మిట్ట మధ్యాహ్నం 2 గంటలైంది. ఎండ తీవ్రంగా ఉంది, నిప్పులు కురిసే ఎండ. అయితే నేను వస్తూ ఉంటే ఆ పిన్నీసులు బోర్లు అమ్మే అమ్మకి కాళ్ళకి చెప్పులు లేవు. ఆమె ఏం చేసిందంటే కండవ తీసి కాళ్ళ కింద వేసుకొని కండవ మీద కాలు పెట్టుకుంది. నెత్తి కాలకుండా ఏం చేసింది, ఆ తడి బట్టను నెత్తి మీద వేసుకొని పిన్నీసులు అమ్ముతుంది. కొద్ది ముందుకు రాగానే పూలు అమ్మే అమ్మ, ఆమె చేతిలో గొడుగు ఉంది, కింద కూర్చుంది, గొడుగు ఉంది, పూలు అమ్ముతుంది. కానీ గొడుగు ఆమె వేసుకోలే, పూలకేసింది. ఎందుకు? చూడండి, అంత ఎండలో కూడా పూలు ఎండిపోతే నా పిల్లలకి భోజనం ఎట్లా, ఇబ్బంది అయింది, ఎవరు కొనరు కదా అని ఆమె ఎండలో ఎండుతూ పూలకు గొడుగేసి ఆమె ఎండలో ఎండిపోతా ఉంది. మనం కొలిమిలో కర్రు కాలితే ఎంత ఎర్రగా ఉంటుందో అంత ఎర్రగా అవుతుంది. ఇంకొద్ది ముందుకు వచ్చినాక బస్సు ఆగింది. ఒక ఆడామ, ఒక అమ్మ మొక్కజొన్న కంకులు మొక్కజొన్న కంకులు అని అమ్ముతుంది. ఆ కంకులు 4 బస్సులు ఇస్తే పాపం ముగ్గురు డబ్బులు ఇచ్చారు, ఒక లేదు, ఆ బస్సు పోతా ఉంది. ఇదంతా చూసి నాకు చాలా ఆవేదనతో ఒక కవిత రాయాలనిపించిందిరా. మీకు వినిపించనా? వినిపించానా? వినిపించానా? Yes, ready. కాలు కాలకుండా కండవడ్డేసి, కాలు కాలకుండా కండవడ్డేసి, నెత్తి మండకుండా తడిబట్ట మీదేసి, ఎన్నమ్ముతావో పిన్నీసులు, ఎన్నమ్ముతావో పిన్నీసులు, ఎప్పుడు మారేను మన బతుకులు. ఎన్నమ్ముతావో పిన్నీసులు, ఎప్పుడు మారేను మన బతుకులు. ఎండలో అమ్మ పూలమ్ముతుందమ్మ, ఎండలో అమ్మ పూలమ్ముతుందమ్మ, పూలు ఎండకుండా గొడుగు పట్టిందమ్మ, పూలు ఎండకుండా గొడుగు పట్టిందమ్మ, అమ్మేమ ఎర్రని ఎండలో ఉందమ్మ, అమ్మేమో ఎర్రని ఎండలో ఉందమ్మ, కొలిమిలో కర్రోలే కాలుతుందమ్మ, కొలిమిలో కర్రోలే కాలుతుందమ్మ, అమ్మేమ ఎర్రని ఎండలో ఉందమ్మ, కొలిమిలో కర్రోలే కాలుతుందమ్మ. బస్సు ఆగినాక కంకులమ్మే అమ్మ, బస్సు ఆగినాక కంకులమ్మే అమ్మ, బతుకు బండిలాగా పొద్దంతా పనిచేస్తే, బతుకు బండిలాగా పొద్దంతా పనిచేస్తే, జ్వరం వస్తే మందు బిల్లే లేదమ్మా, జ్వరం వస్తే మందు బిల్లే లేదమ్మా, సావు వస్తే కార్య ఖర్చులు లేవమ్మా. జ్వరం వస్తే మందు బిల్లే లేదమ్మా, సావు వస్తే కార్య ఖర్చులే లేవమ్మా. అంటే మీరు కూడా మీ అమ్మా నాన్న ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు కదా. మరి మీరు ప్రతిరోజు బడికొచ్చి చక్కగా చదువుకొని మీ అమ్మా నాన్నల్ని మంచిగా చూసుకుంటారా? చూసుకుంటారా? గట్టిగా చెప్పండి, చూసుకుంటారా? మంచిగా చదువుతారా? రోజు బడికి వస్తారా? మీ అందరికీ క్లాప్స్.